సీతారాంపేట శ్రీరామాలయం వద్ద అఖండ అన్న సమారాధన. సీతారాంపేట శ్రీరామాలయం వద్ద పదివేల మందితో అఖండ అన్న సమారాధన కార్యక్రమం శుక్రవారం ఆలయ కమిటీ అధ్యక్షులు నరిసే సోమేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నరిసే సోమేశ్వరరావు మాట్లాడుతూ సీతారాంపేట శ్రీరామాలయం వద్ద శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఆలయం వద్ద శుక్రవారం పదివేల మందితో అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రెండు వందల సంవత్సరాల నాటి ఆలయాన్ని పంతొమ్మిదేళ్ల క్రితం పునర్నిర్మాణం చేశామని, ఈ ఆలయ నిర్మాణానికి పుర ప్రముఖులు గూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏతుకోట తాతాజీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, యగ్గిన నాగబాబు తదితరులు హాజరయ్యారు.
రామాలయం గుడి ఎప్పుడో పురాతనమైన రెండు వందల సంవత్సరాల ఏళ్ళనాటి గుడి. దీన్ని ఈ రామాలయం కమిటీని మేము పునర్నిర్మాణం చేసి పంతొమ్మిది సంవత్సరాలు, వచ్చేది ఇరవై సంవత్సరం చాలా ఎంతో వైభవపేతంగా చేస్తాం. ఈ సీతారాంపేట అంటేనే స్లమ్ ఏరియా, అంటే కేవలం పేదలు నివసించే ప్రాంతంగా ఉండే ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి రాముల వారి గుడి కట్టి ఇక్కడ హిందూ ధర్మాన్ని బతికించడంలో మా రామాలయం కమిటీ గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఎంతో కృషి చేస్తా కృషి చేస్తూ ఉంది. ఇక్కడ శ్రీరాముల వారు ఎదురుగా ఉన్నటువంటి మరి రావి చెట్టు వే కొన్ని వందల ఏళ్ళ నాటి రావి చెట్టు. ఇక్కడ ఏదైనా ఒక సంకల్పం చేస్తే అద్భుతమైనటువంటి సంకల్పం అవడం, అక్కడ స్వామివారికి అనేక కానుకలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం జరిగినప్పుడు కూడా స్వామివారి అక్షంతలు వచ్చినప్పుడు ఈ రామాలయం కమిటీ ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున చుట్టుపక్కల వార్డులోకి ఇంటింటికి స్వామివారి అక్షంతలు పంచడం జరిగింది. ఈ శ్రీరామనవమి కళ్యాణం కూడా భద్రాచల రాముల వారి కళ్యాణం ఏ రకంగా జరుగుతుందో అదే రీతిలో ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ పానకం, అలాగే ముత్యాలు, స్వామివారి అక్షంతలు కూడా ప్రతి ఇంటికి కూడా పంచడం జరుగుతుంది. ఈ రోజున మరి అఖండ అన్న సమారాధన పదివేల మందికి పెద్ద ఎత్తున మన ఇంట్లో విందు భోజనం ఏ రకంగా చేస్తామో ఆ రకంగా మరి అత్యంత రుచికరంగా కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప పాత్రలే స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని, అలాగే ఈ రామాలయ గుడి అభివృద్ధిలో పెద్దలు ఎంతోమంది మరి ఇక్కడ మాకు సహకరించారు. స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారు, అలాగే ఈతకోట తాతాజీ గారు, వలవల బాబ్జీ గారు, ఎగ్గిరి నాగబాబు గారు, అలాగే పెద్దలు పైపైన వెంకటరామయ్య గారు, అలాగే పసులేటి వెంకటరామారావు, ఇలాగే అనేక మంది దాతలు, గమి సుబ్బారావు గారు, పెద్దలందరూ కూడా సహకారంతో ఈరోజు గుడి నిర్మాణమే కాదు అఖండ అన్న సమారాధన కూడా చాలా వైభవపేతంగా చేస్తున్నాం. మరి వారందరికీ కూడా రాముల వారి ఆశీస్సులుండి ఆ కుటుంబాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై శ్రీరామ్.